గవర్నమెంట్ హాస్పిటల్ ఎదుర్కొంటాం, కొత్తగా కట్టారు కదా.
మన మన కడిందండి.
ఓం నమః శివాయ.
Government hospital ఎదుర్కొంటాను.
Photo photo video photo.
అది దుప్పటి నిలబెట్టడు, ఒక కట్ట మీద పెడదాం.
అది అన్యాయం.
ఇలా ఉంటే అందరూ కవర్ అవుతుంది.
ఆ.
అక్కడికెందుకు ఫోటోలు కడుతుంది చిన్నప్పుడు.
కేక్ అయిపోయినండి, లాస్ట్లో ఎదురు చేసేయండి.
అన్నా ఉన్నాను. బ్యాక్ చేయండి. అదిగో ప్రసాద్ గారు పక్కన ఉండండి.
వాయిస్ అయితే అక్కడ తీసుకోవద్దు.
కొట్టు కొట్టు అలా వస్తుంది. అది సింగ్ భగత్ సింగ్ వచ్చేసి కొట్టు కొట్టు కొట్టు.
వాయిస్ ఏంటి?
మీరు కూడా వెనక్కి
మీరంటే అటు వెళ్ళిపోండి.
పెద్దోళ్ళు కదా సార్.
ఇటు అటు బ్యాక్ లైట్ కింద వచ్చేస్తుంది కదా.
ఇటంటే వచ్చా అటునాడు.
ఉన్నారు మీరు ఫోటో కొట్టు, హ్యాంగ్ అయింది ఫోన్.
ఓకే
ఫోటో కొట్టు, ఫోటో కొట్టు,
ఓకే
ఫోటో ఫోటో కొట్టు.
అలా వచ్చే
భగత్ సింగ్ కాదు.
ఓకే. ఎలా స్వామి సూరిబాబు ఎలా?
మీరు ఒకటి ఇవ్వండి. ఇంకో పక్క.
ఓకే ఓకే
కలవాలా ఎక్కడ కలవను నేను?
ఓకే. అయ్యో బాబోయ్.
అటు వెళ్ళు శేఖరం.
నమః శివాయ. శ్రీ పార్వతీ సమేత భావలింగేశ్వర స్వామి వారి సన్నిధి వద్ద ప్రతిరోజు కూడా ఈ కార్తీక మాస మహాపర్వదినాల్లో సుమారుగా నెల రోజుల నుంచి కూడా స్వామివారి సన్నిధి వద్ద స్వామివారికి శ్రీ అన్నపూర్ణమ్మ వారు
జీవిటి గారు ఓకే. అలా సింగ్
అన్న అంటే ఒకసారి అమ్మ పక్కకుండమ్మా.
సాక్షాత్తు ఇక్కడ
ఓకే.
వంట ఈ మహాప్రసాదాన్ని అన్నప్రసాదాన్ని పంపిణీ చేస్తూ ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి సన్నిధి వద్ద ఉంటే ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించి
మీరేనా? ఓకే.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శివకేశవులిద్దరికీ కూడా అత్యంత ప్రీతికరం. ఓం నమః శివాయ, ఓం శ్రీ మాత్రే నమః, ఓం నారాయణాయ నమః. పూర్వం నుంచి కూడా కార్తీక మాస మహాపర్వదినాల్లో ఈ సనాతన ధర్మం యొక్క గొప్పదానాన్ని ఇప్పటి వరకు జరిగే ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని
ఇంకా అయిపోయినాయి.
తరించాలని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ. అలాగే రేపటి చేయించడం, అలాగే పూజలు చేయించే భాగ్యాన్ని కూడా పెద్దలందరూ కూడా తీసుకోవాలి. తల్లిదండ్రులు అందరూ కూడా కూడా కలుపుకుని ఈ భారతదేశం యొక్క గొప్పతనాన్ని ప్రపంచవ్యాప్తంగా మరి గుర్తించినా కూడా ఇబ్బందికర వాతావరణంలో బతకవలసిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కావున హిందూ సోదరులందరూ కూడా ఏకం కావాలి. హైందవతనాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఓకే.
నేను పార్క్.
మరి కొంత సమయం.
ఈరోజు మా జనసేన నాయకులు కనకరాజు సూరి గారి పుట్టినరోజు వేడుకలు చక్కగా వైభవంగా చేసుకుంటున్నాము చేసుకుంటున్నాము. కనకరాజు సూరి గారు అంటే జనసేన పార్టీలో ఉన్న నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు అందరికీ కూడా ఆప్త బంధువులు అంటారు. జనసేన కార్యకర్తలకి దిశానిర్దేశం చేస్తూ పార్టీ కార్యక్రమాలన్నీ సక్రమంగా చేయడానికి మాకందరికీ కార్యకర్తలందరికీ కూడా మనోధైర్యాన్ని నింపుతూ మంచి సలహాలు సూచనలు ఇస్తూ మమ్మల్ని అందరినీ ముందుకు నడుపుతూ ఉంటారు మా కనకరాజు సూరి గారు. కనకరాజు సూరి గారు నిర్మోహమాటంగా నిజాన్ని నిర్భయంగా చెప్పగలిగిన ఒక ముఖ్యమైన నాయకుడు జనసేన పార్టీలో. ఈ జనసేన పార్టీలో మేమందరం కూడా ఐకమత్యంగా ఉండటానికి కూడా ఒక ముఖ్యమైన నాయకుడు కనకరాజు సూరి గారు. కనకరాజు సూరి గారి జన్మదినోత్సవ వేడుకల్లో ఈరోజు జనసేన కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని చాలా చక్కగా ఈ వేడుకని నిర్వహిస్తున్నారు. ధన్యవాదాలు. నమశివాయ.
ఈ కార్తీక మాస మహాపర్వదినంలో ఈ నెలలు కూడా ఇక్కడ జరిగే కార్యక్రమాల్లో అత్యంత వైభవంగా వీరమ్మ పార్క్ దగ్గర వేంచేసి ఉన్న శ్రీ పార్వతీ సమేత భవానీశ్వర స్వామి సన్నిధి వద్ద అఖండ అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేసి అన్ని కార్యక్రమాలు కూడా చేసుకుంటూ వస్తున్నాము. సనాతన ధర్మంలో భాగంగా ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవపేతంగా చేసుకోవడం జరుగుతుంది. అలాగే జనసేన పార్టీ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడి నుంచే జనసేన పార్టీ భీమవరం నియోజకవర్గం అంతా కూడా ఇక్కడి నుంచే కార్యక్రమాలు మొదటి నుంచి కూడా చేసుకుంటూ వస్తున్నాము. ప్రతి ఒక్కరి పుట్టినరోజు సందర్భంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగే మా నాయకులతో సహా ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా పుట్టినరోజు సందర్భంగా అత్యంత వైభవపేతంగా పేదలందరికీ కూడా దుప్పట్లు పంపిణీ చేయటం, అలాగే పర్యావరణంలో భాగంగా మొక్కలు పంపిణీ చేయటం, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా గత ఐదు సంవత్సరాల నుంచి కూడా చేసుకుంటూ వస్తాము. ఈ కార్తీక మాసం మహాపర్వదినంలో జన్మించినటువంటి శ్రీ వేగేసిన కనకరాజు సూరి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఆయన మహా ఉద్యోగి, మరి ఉన్నతమైన కుటుంబంలో పుట్టి సప్తగా ఆయన ఆస్తులన్నీ పోగొట్టుకున్నా ఇవాళ నీతికి నిజాయితీకి పట్టం కట్టినటువంటి వ్యక్తి, దేవాలయానికి ఒక దిక్సూచిగా, ఎంతో మందికి ఆదర్శంగా, మరి దళిత సూరిగా ఆయన ఈ కార్యక్రమాలన్నీ కూడా మాకు వెన్నంటే ఉండి మమ్మల్ని నడిపిస్తున్న మహానాయకుడు. అటువంటి వ్యక్తి ఇవాళ జన్మదినం జరుపుకోవటం మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి జనసేన నాయకులకి, అలాగే కార్యకర్తలకి, వీర మహిళలందరికీ కూడా మరి కనకరాజు సూరి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.
మా కట్టిన ఆత్మీయులు, మా గురువర్యులు కనకరాజు వేగేసిన కనకరాజు సూరి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ ఇంత ఉన్నత స్థితిలో ఉందంటే దానికి కారణం ఇద్దరు వ్యక్తులు. మా భీమవరం నియోజకవర్గానికి సంబంధించి ఇటువంటి వ్యక్తుల్లో ఒక ఆయన కనకరాజు సూరి గారు, రెండో ఆయన చింతలపూడి గోవిందరావు గారు, చిన్నబాబు గారు. మరి పార్టీ అధికారంలోకి వచ్చాక మరి కనకరాజు సూరి గారికి ఇచ్చిన పదవి నా దృష్టిలో భీమవరం నియోజకవర్గం ఏంటి జిల్లా వ్యాప్తంగా కూడా అది చాలా చాలా చిన్న పదవి. మరి ఇప్పటికైనా అధిష్టానం గుర్తించి కనకరాజు సూరి గారికి అలాగే మా చిన్నబాబు గారికి మంచి ఉన్నతమైన పదవి రావాలని కార్తీక మాసంలో శివుడి శివుడి ఎదురుగా మేము జనసేన పార్టీ భీమవరం నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి కోరుకుంటున్నాము. మరి వచ్చే రోజుల్లో కంపల్సరీ కనకరాజు సూరి గారికి, చిన్నబాబు గారికి ఉన్నత పదవి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన కనకరాజు సూరి గారు ఇటువంటి ఉన్నతమైన పద పుట్టినరోజులు ఎన్నో చేసుకుని నిండు నూరేళ్ళు ఆరు ఆయు ఆరోగ్యాలతో సుఖంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం తెలియజేస్తాను.
వర్యులు
దళిత సూరిగా పేరుగాంచినటువంటి కనకరాజు సూరి గారి ఈరోజు జన్మదినం సందర్భంగా మరి ఈ రోజు ఆయన అభిమానులు అలాగే జనసేన నాయకులు కార్యకర్తలందరూ కూడా వీరమ్మ పార్కు దగ్గర వేచేసినటువంటి పార్వతీ సమేత భోగలింగేశ్వర స్వామి గుడిలో ఆయన పేరు మీద మరి ఇవాళ అర్చన పూజ కార్యక్రమాలు ఘనంగా జరిపించి మరి ఇక్కడ అందరు నాయకుల సమక్షంలో ఘనంగా కేకులు కట్ చేసి అలాగే పేదలందరికీ కూడా దుప్పట్ల పంపిణీ కార్యక్రమం కూడా ఘనంగా చేయడం జరిగింది. మరి రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టిన దగ్గర నుంచి కనకరాజు సూరి గారు మరి నిర్విరామంగా పార్టీ కోసం ఎంతో శ్రమించి ఈ రోజు పార్టీ విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించడంలో కనకరాజు సూరి పాత్ర చాలా ఎక్కువగా ఉందని చెప్పేసి ఈ కార్యకర్తలందరినీ ఒక తాటి మీద తీసుకురావడంలో కూడా చాలా బలమైన నాయకుడిగా నిలబడిన వ్యక్తి కనకరాజు సూరి గారు. మరి ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి మరి ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని, మరి రాజకీయంలో కూడా మరి మన ఉన్నత స్థానాలు అధిరోహించాలని చెప్పేసి ఆ భగవంతుడిని కోరుకుంటూ ఆయనకి ఒకసారి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటారు.
చెప్పండి.
కనకరాజు సూరి గారి నాయకత్వం, కనకరాజు సూరి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రమణ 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 రమణ
సీనియర్ గారు కొంచెం పక్క కొంచెం ఎడల్పుగా ఉండండి, కొంచెం కొంచెం ఎడల్పు సార్, కొంచెం ఎడల్పు. మోహిత్ గారు మీరు కూడా ఎడల్పుకోండి, ఎలాగ రాదుగా.
నేను ఎక్కడికి రావట్లేదండి.
మా అబ్బాయి పార్టీ వెళ్తే సరిపోయింది. ఆ గుళ్ళు శివాలయం
నంది
అందుకే ఎప్పుడు చేయలేదు, అదే ఫస్ట్. అది చేసాం అన్నీ అయిపోయింది.
రండి
ఒకరు
హలో హలో ఎవరు?
సింగరు మీ ఫోటో మీరు దిగండి, వాళ్ళు వస్తారు.
హలో, అయిపోయింది, నేను చేస్తాను బయటకు వచ్చాక.
ఫోటోలో మీ తలకాయ అటు ఇటు లేకపోతే చేతులు పడతాయి తప్ప మీరు కనపడరు ఎప్పుడూను.
మన అందరినీ కవర్ చేయాలంటే తప్పదు కదండి.
ఓకే అండి. ఓకే.
ఏంటి ఆయన ఆయన తగ్గదు మీకు అర్థం కాదు.
సార్.
జనసేన అయ్యా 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 పుట్టినరోజు శుభాకాంక్షలు సార్.
సార్ ఎలా సార్,
మేము అందరం హ్యాపీగా ఉన్నాము.
ఎలా ఎలా చూడండి సార్. స్వామి మీరు చైర్మన్ గారు ఎలా చూడండి.
మొహిద్దీన్
నవరాజు
చేతులు చూసుకొస్తారు మనం.
వేసారా? కేకులు రెండు ఉండాలి. అలా ముగ్గులే తీయండి.
ఓకే అండి.
సింగి గారు కొంచెం పక్కకు ఉండండి.
ఇదేంట్రా మొత్తం గంటేసావా?
సింగి గారు ఎలా చూడండి.
మొత్తం గంటేసాడండి.
సింగి గారు మీరు ఉంటే కొంచెం నీట్ కాదు అలా.
అడుగుతాను తీయండి. మా ముగ్గురు తీసి
మీరు
గణేశనా చేంజ్ కరిగిపోతుంది దాని మీద చేస్తున్నాడు.
భోజనాలు ఉన్నాయి. అలాగే
సూర్య సూర్య గారు వెళ్ళారు. నాగరాజు గారు మీరు ఎటు నుంచి? మేము మన ముగ్గురు నాన్న ఒకటి మా ముగ్గురికి
చేతుల్లో పైకి
నలుగురు ఐదుగురు అయ్యారు.
పర్లేదు, మిగిలిన వాళ్ళు వచ్చినా పర్లేదు.
To you, happy birthday to you, happy birthday to you,
Happy birthday to you.
Kanakaraju Suri గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
సూర్య గారి నాయకత్వం, సూర్య గారి నాయకత్వం, సూర్య గారి నాయకత్వం.
అధికారికంగా మీరు పుట్టినరోజు జరుపుకోవాలని ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కోరుకున్నారు సార్. అంటే ఇంకా రాని వాళ్ళు ఉన్నారనుకో, అందరూ ఈ సంవత్సరం అయితే ఆనందంగా ఉన్నాం.
ఇంకా మంచి పదం.
బాగానే ఉన్నది ఆ నోడడం.
ఆయన ఫోటోలు పెట్టేదాకా
తీసావా?
వెళ్ళండి, మీరు కూడా వెళ్ళపోయారా?
మళ్ళీ పెట్టరా చెయ్యక్క ఇక్కడ.
నారాయణ కొంచెం నారాయణ కొంచెం.
పెట్టండి దాన్నే ఒకసారి వెళ్ళిపోయాడండి.
ఓకే.
హరి వెళ్తాం సార్. కేక్ పెట్టకండి సూర్య గారికి.
సరిపోతే కేక్ పెట్టద్దు ఇంకా.
ఏ, కేక్ పెట్టకండి ఎవరు, తీసేయండి అది.
ఫోటోలు దిగండి, కేక్ వద్దులే.
ఆ, ఫోటో దిగండి, కేక్ వద్దు, కేక్.
కేక్ వద్దు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
బాబు గారు రండి. ఆడు ఎలాగో అనేసాడు కాబట్టి అంతలాగైనా మాకు మమ్మల్ని పట్టించుకుని అనేసాడు కదా, ఎలాగ కొట్టేసాడు కదా.